హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ ఐటెంతో మీ ముందుకు వచ్చేస్తాం. అది ఏమిటనుకుంటున్నారా? mutton biryani. అది కూడా ముస్లిం షాదీ స్టైల్లో mutton biryani. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మనం ఎన్ని బిర్యానీలు తిన్నా muslimstylebiryani మాత్రం అసలు ఎవర్ గ్రీన్ అనమాట. సో ఆ స్టైల్లో ఈరోజు మీకోసం mutton biryani చూపిస్తున్నాం. ముందుగా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ టూ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం హోల్ biryani ఐటమ్స్ అన్నీ మనం ఆ ఆయిల్ హీట్ అవ్వగానే వేసేయాలి. మనం biryani ఐటమ్స్లో ఏమేమి వేస్తామో తెలుసు కదండి. చెక్క, లవంగం, యాలుకలు, స్టార్ అనస్, biryani ఆకు, షాజీరా అన్నీ వేసేయాలన్నమాట. అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలండి. వన్ కే యాక్చువల్గా మేము వన్ కేజీ mutton తీసుకున్నాము. దానికి కరెక్ట్గా త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోయింది. ఒక తొమ్మిది నుంచి పది పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. ఈ లోపల మనం తీసుకున్న mutton లోపల శుభ్రంగా రా సాల్ట్, పసుపు వేసి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలండి. అది కడిగిన తర్వాత దాంట్లో మనం కట్ చేసిన తొమ్మిది నుంచి పది పచ్చిమిరపకాయలు వేసేసుకొని mutton కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఆల్రెడీ మన కుక్కర్ గిన్నెలో ఉల్లిపాయ అన్నది చక్కగా గో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. సో మనం ఏదైతే తీసుకున్నామో ఈ క్వాంటిటీ ఈ మొత్తాన్ని తీసుకెళ్ళి మనం కుక్కర్ గిన్నెలో యాస్టీస్గా వేసేయాలి. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలండి. ఈ లోపల కొత్తిమీర పుదీనాని సన్నగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసిన మన కొత్తిమీర పుదీనాని తీసుకెళ్ళి ఒక టెన్ మినిట్స్ తర్వాత మన mutton లో వేసేయాలన్నమాట. వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు అయితే యాడ్ చేయాలండి. అలా యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆ కర్డ్ అంతా మన mutton కి పట్టేలాగా ఒకసారి మొత్తం కలిపేసి ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ పచ్చిపాలు తీసుకోవాలండి. అవి ఇప్పుడు మన mutton లో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసింది ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వడం వల్ల మనకి ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది ముక్క అన్నది. సో ఇలా మగ్గిన తర్వాత మనం ఒక మూడు అయితే టమాటాలు యాడ్ చేసేసామండి, చిన్నవి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వరకు యాడ్ చేసేసాం. అలా యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలండి. ఈ లోపల మనం రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాననివ్వాలండి. మనకి ఇక్కడ వాటర్ కొలత ఏమీ లేదండి, ఎందుకంటే వాటర్ మొత్తాన్ని మనం స్టెయిన్ చేసేస్తాం కాబట్టి. సో మనం వాటర్ తీసుకున్నాము. మేమైతే వన్ కిలో mutton కి Seven fifty grams of rice అయితే తీసుకున్నాము. ఈ వాటర్లో ముందుగా రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాం. ఒక నాలుగు నుంచి ఐదు యాలుక్కాయలు యాడ్ చేసాము. వన్ స్పూన్ పొడి మసాలా యాడ్ చేసాం. అండ్ తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసామన్నమాట. సో ఈ వాటర్ మొత్తం బాయిల్ అవ్వాలండి. చూసారా ఎలా బాయిల్ అవుతుందో. సో ఈ స్టేజ్ వచ్చే వరకు మనం రైస్ అయితే యాడ్ చేయకూడదు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఈ వాటర్లో యాడ్ చేసేసామన్నమాట. మనకి రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. ఇలా కుక్ అయ్యే లోపల మనం ఆల్రెడీ ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. సో దాని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మనం ఎందులో అయితే biryani చేద్దాం అనుకుంటున్నామో దానిలోకి ఈ mutton మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలా mutton మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఈ biryani గిన్నె స్టవ్ అయితే వెలిగించాలండి. వెలిగించి ఆల్రెడీ మనకి రైస్ అన్నది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందనమాట. అంటే మనం రైస్ని ఇలా పట్టుకుంటే మనకి మరీ మెత్తగా అవ్వకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు, సెమీ సాఫ్ట్ అంటారు చూసారా. సో అలాగా మనకి రైస్ అన్నది కట్ అవ్వాలి. సో ఆ రైస్ మొత్తంలో వాటర్ మొత్తాన్ని స్టెయిన్ చేసేసి మొత్తం రైస్ని మన mutton కర్రీలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి ఈ రైస్ మొత్తాన్ని. అలా మొత్తం రైస్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అలా కలిపేసిన తర్వాత నేతిలో వేయించిన జీడిపప్పును వేసేయాలండి. ఆ నెయ్యి కూడా మొత్తం మన biryani మొత్తం వేసేయాలి. అలా వేసేసిన తర్వాత మనం దాన్ని మొత్తాన్ని అరిటాకుతో కవర్ చేసేయాలండి. ఆ biryani మొత్తాన్ని కవర్ చేసేసి ఆ మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టండి. ఆల్రెడీ కుక్కర్ ఉంది కదా, కుక్కర్లో వాటర్ పోసేసి మేము దాని మీద అయితే బరువు పెట్టేసాము. పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉంచాలండి. అలా లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయిపోయిందండి మనది ముస్లిం షాదీ స్టైల్లో mutton biryani అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేత అరిటాకు తీసుకొని మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మన ముస్లిం షాదీ స్టైల్ mutton biryani అయితే రెడీ అయిపోయిందండి. అసలు చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట. ఇంకా అసలు తింటే ఇంకా బాగుంది. అసలు నిజంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ముక్క అయితే ఎంత సాఫ్ట్గా కుక్ అయిందంటే చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all.